హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మన డిస్నీ పిల్ల ఛానల్కి స్వాగతం సుస్వాగతం అండి. మేమైతే శుక్రవారం రోజు వ్లాగ్ అన్నమాట ఇది. శుక్రవారం రోజు మేము కొత్తకొండ జాతరకైతే వెళ్ళాము. కొత్తకొండ జాతర ముల్కనూరు దగ్గరలో ఉంటుంది. సో మేము పండగ ముందు నుంచే జాతరకు వెళ్దామని మా బావ చెప్తే సరే అనేసి నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికి పండగకి పోకుండా ఇక్కడే ఉన్నాను. సరే పోదామని మంగళవారం రోజు అనుకున్నాము, రెడీ అయ్యాము. కానీ అప్పాలు చేద్దామని మళ్ళీ ఇంటి దగ్గరే ఉండిపోయాము. బుధవారం రోజు కూడా రెడీ అయ్యాము. మా హస్బెండ్ ఏదో బయట పనుందని బయటికి వెళ్ళి వచ్చేలోపు 12 అయింది. ఇప్పుడేం వెళ్దాంలే ఎండకి అని మళ్ళీ ఊరుకున్నాము. థర్స్డే రోజు కూడా రెడీ అయ్యాము. తను అన్నాడు కదా నేను బండిలో పెట్రోల్ పోయించుకొని వస్తా అని 8కి అట్లా బయటికి వెళ్ళిండు. మధ్యలో ఏదో పని పడి అక్కడ ఆగిండంట. సో మళ్ళీ మా ఇంటికి చుట్టాలు వచ్చిళ్ళు. సో ఆ విధంగా తన ఇంటికి వచ్చేవరకు మళ్ళీ 12 అయింది. ఇక ఇప్పుడు ఎందుకు వెళ్ళడం అనేసి మళ్ళీ ఆగిపోయాము. ఇక ఫ్రైడే మాత్రం ఎర్లీగా వెళ్ళాలని ప్లాన్ చేసుకొని మార్నింగ్ 5కి అట్లా లేచి వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని 8కి అయితే మేము బయలుదేరాము. సో షూట్ చేద్దామని అనుకున్నాను, కానీ చలి అయితే విపరీతంగా చలి పెట్టింది బండి మీద వెళ్ళేసరికి. అందుకే నేనైతే ముందు షూట్ చేయలేదు, బావుపేట దాటినాక షూట్ చేశాను. ఇప్పుడైతే మేము ముల్కనూరు దగ్గరికి అయిపోయింది, దాటేసాము. నెక్స్ట్ ఇది కొత్తకొండ అంట, అందుకే షూట్ చేయడం మళ్ళీ స్టార్ట్ చేశాను. కొత్తకొండ ఎంటర్ అయినామని నాకు చెప్పాడు. సర్లే షూట్ చేద్దాం ఇక్కడ నుంచి అని అయితే షూట్ చేశాను. నేను అంతకుముందు మా చిన్న బాబు పుట్టక ముందు ఒకసారి వెళ్ళాను, పెద్ద బాబు పుట్టిన తర్వాత, కానీ అంతగా గుర్తు లేదు. మనం రెగ్యులర్గా వెళ్తే మనకు గుర్తుంటుంది, కానీ ఎప్పుడో ఒకసారి వెళ్తే ఏం గుర్తుంటుంది, అంతే కదా. ఏమంటారు? నాకు అసలే షార్ట్ టెంపర్, నిన్న జరిగింది ఈరోజు చెప్పమంటే కూడా సరిగా చెప్పలేను అన్నమాట. సో అయితే వెళ్తుంటే మేము కొబ్బరికాయలు అయితే తీసుకున్నాము. కొబ్బరికాయలు, నెక్స్ట్ కూర మీసాలు, అగర్బస్తీలు అట్లా తీసుకున్నాము. జాతరకైతే ఎంటర్ అయిపోయినాము. సో ఇప్పుడు టర్న్ అవుతున్నాం కదా. జాతర లోపలికి వెళ్ళక ముందే కనిపిస్తున్నాయి కదా బొమ్మలు. ఇక మా పిల్లలు అయితే చూడండి, డాడీ నాకు ఇది కావాలి, డాడీ నాకు లారీ కావాలి, డాడీ నాకు జేసీబీ కావాలి అని తనను బండి డ్రైవింగ్ చేయనివ్వకుండా తననైతే సతాయిస్తున్నారు. తనకైతే చాలా కోపం వచ్చింది. నాకు కూడా వస్తుంది, ఎందుకంటే పిల్లలు చెప్తా వినరు కాబట్టి వాళ్ళు అడిగింది మనం కొనిస్తాం, కానీ అసలు ఇంకా దర్శనం కూడా చేసుకోలేదురా అంటే వినట్లేదు. నాకు ఇది కావాలి, నాకు అది కావాలని చాలా సతాయించారు. తనకైతే చాలా కోపం వచ్చింది. పర్వాలేదు లైట్ తీసుకో, ఏం కాదులే పిల్లలు కదా అట్లనే ఉంటారు, ఏం కాదు అని నేను కొంచెం తనకి సముదాయించి నేను కూడా కోపం తగ్గించుకున్నాను అనమాట. అసలు అయితే నాకే ఎక్కువ కోపం వస్తుంది. ఇంకా ఫైనల్గా మేమైతే టెంపుల్ దగ్గరికి అయితే ఎంటర్ అవుతున్నాము. నేను అంతకుముందు వచ్చానని చెప్పాను కదా, అప్పుడైతే చాలా దూరంలో పార్కింగ్ చేసాము బండి. ఇప్పుడైతే టెంపుల్కి దగ్గరలోనే పార్కింగ్ చేసుకోనికి ఛాన్స్ ఉంది. ఎందుకంటే మేము కొంచెం జాతర క్లోజ్ అయ్యే టైంకి వెళ్ళాం కదా, మనకి భోగి రోజు స్టార్ట్ అవుతుంది. భోగి రోజు సంక్రాంతి కనుమకైతే చాలా రష్ ఉంటుందంట, ఇసుక పోతే రాలని జనం ఉంటారు. సో మేము అప్పుడు వచ్చినప్పుడు అట్లనే ఉండే, కాకపోతే అందుకే బండి ఏమో మేము చాలా లాంగ్లో పార్క్ చేసాము. ఇప్పుడైతే టెంపుల్ ముందే పార్క్ చేసాము. సో మేమైతే దిగేసాము. ఇక దిగండి బండి పార్క్ చేసుకుందాం అనేసి చెప్పొచ్చు. చూడండి టెంపుల్కి ఆపోజిట్లోనే మేము బండి అయితే పార్కింగ్ అయితే చేసుకున్నాము. తను పార్కింగ్ చేస్తుంటే నేనైతే మనకి ఉన్నదే పని కదా షూట్ చేస్తున్నాను. సో చెప్పులు అయితే బండి దగ్గరే పెట్టుకోండి, మళ్ళీ ఎక్కడ పెడతారు అనేసి మా ఆయన అంటే సర్లే అని అక్కడే విప్పేసామన్నమాట. సో బండి దగ్గరే చెప్పులు కూడా విప్పేసుకున్నాము. చిన్నోడికి వద్దులే అంటే తను వేసుకోలే, కానీ పెద్దోడు వద్దన్నా కూడా చెప్పులు వేసుకొచ్చాడనమాట. చూడండి మొత్తానికైతే మేము టెంపుల్ దగ్గరికి వచ్చాం. మీ అమ్మ చూడండి బొట్టు పెడతా బొట్టు పెడతా అని మా దగ్గరికి వస్తుంది. మేము వద్దమ్మ మేము దర్శనం చేసుకుని వచ్చేటప్పుడు పెడతామనేసి మేము అన్నాము. సర్లే అంటే ఆమె వినట్లేదు. సర్లే అనేసి మేము ఆమెను దాటేసి వెళ్ళిపోయాము. చూడండి ఇక్కడ ఆవు నందీశ్వరుడు ఎంత పెద్దగా ఉందో. కనీసం ఇంత టెంపుల్కి వచ్చాం కదా, మేమైతే ఫోటో దిగుదాం కానీ ఇప్పుడే ఎందుకులే వచ్చేటప్పుడు దిగుదాం అనేసి మా ఆయన అన్నాడు. మొత్తానికైతే లోపలికి ఎంటర్ అయ్యాము. తను ఏమన్నాడంటే ఫోన్స్ జాగ్రత్త, ఫోన్స్ కనబడితే గుంజుకుంటారు, ఇక్కడ చాలామంది దొంగలు ఉంటారు అని చెప్పాడు. సరే అని ఒక ఫోన్, ఇక నేను ఇప్పుడు ప్రజెంట్ అయితే 2 ఫోన్స్ యూజ్ చేస్తున్నా. షూట్ చేసే ఫోన్ అయితే చేతిలో పట్టుకొని చేస్తున్నా. ఆయన ఒక మాట అన్నాడు, ఎప్పుడు ఇదేనా మనం దర్శనం చేసుకోవడానికి వచ్చాం కదా అంటే దర్శనం ప్రశాంతంగానే చేసుకుంటాము, కాకపోతే చిన్న వ్లాగ్ తీసుకుంటా బావా అని అన్నాడు. ఏమో లేని ఇష్టం అనేసి వదిలేసిండు అన్నమాట. సో కాళ్ళు కడుక్కొని మేమైతే లోపలికి ఎంటర్ అయినాము. లోపలికి ఎంటర్ అయ్యి మనము ఈ గుడి చుట్టూ ఒక రౌండ్ అయితే తిరిగామన్నమాట. ఇక బాగా అంటే తిరగలేము, ఎప్పుడైనా ఒక రౌండ్ వేస్తాము, అప్పుడు కూడా ఒక రౌండ్ వేసినాము. సో ఇప్పుడు కూడా గుడి చుట్టూ ఒకసారి అయితే ప్రదక్షిణ చేసుకున్నాము. మా పిల్లలు నాతో ఉండమంటే లేదు నేను డాడీతోనే ఉంటా అని ఇద్దరు అయితే డాడీతోనే ఉన్నారు. ఒక నాతోనే ఒక తనతోనే ఉంటే బాగుండు, కానీ వాళ్ళకి ఏంటంటే డాడీతోనే ఉంటా డాడీతోనే ఉంటా అంటే ఏమైనా గంటలు ఉంటే ఎత్తుకొని కొట్టిస్తాడు కదా, అట్లా అని వాళ్ళ ఉద్దేశం అన్నమాట. సో అగో మా చిన్నోడు చూడండి మమ్మీ వస్తుందా లేదా అని చూశాడు. మా పెద్దోడు ఏమంటున్నాడంటే మమ్మీ అక్కడ ఉంది కదా అది వీడియో తీయి అని నాకు చెప్తున్నాడు. అక్కడ శివపార్వతుల విగ్రహం ఉంది, అది వీడియో తీయని నాకు చెప్తున్నాడు. సరే నాన్న తీస్తానని జస్ట్ అలా చూపించి వచ్చేసాను. గుడి అయితే చాలా పెద్దగా ఉంటుంది. అసలు కొత్తకట్టు ఈరన్న కోరుకున్న దేవుడు కోరిన కోరికలు నెరవేరుస్తాడు అని పేరున్నది ఇక్కడ. సో మేము ముందు వెళ్దామంటే మా ఇంటికి చుట్టాలు వచ్చారని చెప్పాను కదా, వాళ్ళు ఎవరంటే మా బావ వాళ్ళ మేనత్త వాళ్ళు వచ్చారన్నమాట. వాళ్ళు అన్నారు మంచిగా మొక్కుకోండి, మీ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయ్యేలాగా మొక్కుకొని మీకున్న సమస్యలన్నీ తీరిపోయేటట్టు మంచిగా మొక్కుకొని రండి, కొత్తకొండ ఈరన్నకి మీరు కోరమీసాలు అప్పచెప్పి రండి అని అయితే మాకు చెప్పింది అన్నమాట. మేము కొమరవెల్లి మల్లన్నకి ఐలోని మల్లన్నకి కోరమీసాలు పెట్టినాము. సో ఈయనకు కూడా పెడదాము, మాకు కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, మా సమస్యలు ఉన్నాయి అనేసి మేము అనుకొని మేము వెళ్ళేటప్పుడే తీసుకున్నాము. ఇక్కడ కొల్లాగలను కూడా కట్టేస్తారంట. సో నిజంగా కట్టేస్తారా ఇప్పుడే కట్టేస్తున్నారా అంటే లేదు లేదు ఫస్ట్ నుంచే కట్టేస్తున్నారు అని మా బావ చెప్పిండు.
చూడండి, పిల్లలు ఏది ముట్టుకోవద్దు అంటే అదే ముట్టుకుంటారు. ఆ డస్ట్బిన్ ఉంది నాన్న వద్దు అంటే దాన్ని తగులుకుంటూనే వస్తున్నాడు. ఎంట్రన్స్లో గరుడ స్తంభం ఉంది. సో మన ఛానల్ని కొత్తగా చూసేవారు ఉంటే అయితే చిన్న సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మర్చిపోవద్దు. అట్లనే ఒక లైక్ చేస్తే మాత్రం మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. చిన్న లైకే నేను మీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేసేది, ఓకేనా? సో ఫైనల్గా మేము ఒక ప్రదక్షిణ అయితే చేసాము. లోపలికైతే ఎంటర్ అవుతున్నాము. నాకు ఎంటర్ అవుతుంటే అక్కడ కొంచెం భయం వేసింది, ఫోన్స్ తీసుకుంటారు అని. తను కూడా అన్నాడు ఫోన్ జాగ్రత్త అని. సో మళ్ళీ లోపలికి వచ్చాక ఫస్ట్ వినాయకుడి విగ్రహం ఉంది, నెక్స్ట్ మన కొత్తకొండ ఈరన్న స్వామిది అయితే ఉంది. అప్పుడే ఆహారతి తీస్తున్నారు. నా అదృష్టం కొద్దీ నాకు ఫోటో తీయడానికి అయితే దొరికిందన్నమాట. నేను ఫోటో తీస్తుంటే మా ఆయన ఏమో ఇట్లా కళ్ళతో బెదిరిస్తున్నాడు, ఫోన్ తీసుకుంటారు ఫోన్ తీసుకుంటారు అని. అప్పటికి వాళ్ళు అన్నారనమాట, ఫోన్స్ ఉంటే తీసి హుండీలో వేసేయండి, ఎవరికి కనబడితే వాళ్ళు, ఫోన్స్తో ఫొటోస్ తీయొద్దు అన్నారు. టకటక నేనైతే ఫోన్ బ్యాగ్లో పెట్టేసుకొని బయటికి అయితే వచ్చేసిన. పక్కన అమ్మవారిని కూడా తీద్దాం అనుకున్నా కానీ తీయలేకపోయినా. బయటకు వచ్చిన చేసిన తర్వాత అని అంటున్నాడు, ఫోన్స్ తీయొద్దు అక్కడ, ఇది కెమెరాలు యూజ్ చేయొద్దు, ఫోన్స్ కానీ యూజ్ చేయొద్దని మా ఆయన చెప్పిండు. సర్లే బావా నేనేం తీయలేదు, కొంచెం ఫోటో తీసుకున్నా అన్న. ఇక్కడ బయటకు వచ్చేసరికి కొత్తకొండ ఈరన్న ప్రసాదం అనేసి అయితే మనకు పంచి పెడుతున్నారు. ఎందుకు వదులుకోవడం, దేవుడి ప్రసాదమే కదా అని మేము నలుగురం అయితే కొంచెం కొంచెం తీసుకున్నాము. తీసుకొని ఆ బెల్లమే అనమాట, ఏం కాదు, ప్రసాదం అంటే బెల్లం పెట్టారు. సో ప్రసాదం అయితే తీసుకున్నాము ఫైనల్గా. సో అమ్మ నీకు చిన్నది అలా పెద్దది అంటే ఏది ఇచ్చినా పర్లేదంటే పెద్ద గడ్డ అయితే ఇచ్చాడు. సర్లే అది తీసుకొని అయితే నేను బ్యాగ్లో పెట్టేసుకున్నాము, తినలేదు, తర్వాత తిందాంలే అనుకున్నాము. ఇక బయటకు వచ్చేసాము. మా బావనేమో కొబ్బరికాయలు కొట్టడం కోసం కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ దగ్గరికి వెళ్ళాడు. నేను అక్కడే ఉన్నాను అనమాట. అక్కడ ఉన్న రెండు టెంపుల్స్ని అయితే షూట్ చేస్తున్నాను. ఆ కొబ్బరికాయలు కొట్టే దగ్గరికి వెళ్ళేటప్పుడు పిల్లల్ని దగ్గర పెట్టుకొని కొబ్బరికాయ కొట్టొస్తా మొక్కి అనేసి చెప్పిండు. కానీ వాళ్ళు వింటారా, వినరు కదా. వాళ్ళు డాడీ డాడీ అంటూ డాడీ కోసమే మళ్ళీ అయితే వెళ్ళారు. సో కొబ్బరికాయలు కొట్టడానికి మనకు ఏ జాతరలో కూడా సపరేట్గా ప్లేస్ అయితే ఉంటుంది కదా, అక్కడికైతే వెళ్ళాడనమాట. మొక్కుకొని వచ్చి ఇక్కడ కొబ్బరికాయలు అయితే కొడుతున్నాడు. నెక్స్ట్ ఇక్కడనేమో సైడ్కి మనకి మినరల్ వాటర్ అయితే ఫెసిలిటీ కూడా ఉంది. ఇక్కడ కోడల్ని కట్టేస్తారు అనుకుంటా. సో ఒక కోడని అయితే కట్టేసి ఉంది. ఇక్కడ ఎవరి కొబ్బరికాయలు వాళ్ళే కొట్టుకోవడము, కొబ్బరికాయ చిట్టి అయితే ఏమీ లేదు. సో మా బావ అయితే దేవుడి దగ్గరికి వెళ్ళి అదే గుడి ముందుకు వెళ్ళి మొక్కుకొని అయితే వచ్చిండు. ఓ పిల్లలు పడతారా చెప్తే వినట్లేదు అనేసి అంటున్నాడు. సర్లే కానీ అక్కడైతే కొబ్బరికాయలు కొట్టేసి ఆ వాటర్ ఉంటాయి కదా వీళ్ళకి ఎక్కడో ఒకసారి పోసాడనమాట. నీకు చెప్పే ఉంటాను కదా నేను, అది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళినప్పుడు తాగిపించాడు. సో అదే గుర్తుకొచ్చిందో ఏమో, ఆ డాడీ ఆ నాకు నాకు అనేసి అడుగుతున్నారు. ఇక ఆయన కూడా వాళ్ళకి చెరికొన్ని అయితే వాటర్ అయితే తాగిపిచ్చేసాడు.
సో తాగిపిచ్చేసి నెక్స్ట్ కొబ్బరి చిప్ప పట్టుకొని మన దగ్గరకు వచ్చాడు. నెక్స్ట్ మేము లక్ష్మీ గణపతి దగ్గరికి వెళ్ళి మొక్కుకొని వచ్చిన తర్వాత ఆంజనేయ స్వామి టెంపుల్కి కూడా వెళ్ళాము. అక్కడికి వెళ్ళేటప్పుడు అయితే కెమెరా పట్టుకున్నాను. దేవుడి దగ్గర చాలా రష్ ఉండే, పట్టుకోలేదు. చూడండి మా చిన్న బాబు ఏం చేస్తున్నాడో అదే పని, అందులోంచి ఈగడము, ఎక్కడ అట్లాంటివి కనబడినా దాని నుంచి ఈగుతున్నాడు. మాకేమో మస్తు కోపం వస్తుంది, ఏమన్నా అయితే ఎట్లా మనం టెంపుల్కి వెళ్ళాం కదా అనేసి మేము ఆలోచిస్తున్నాము. వాళ్ళ డాడీకి అయితే చాలా కోపం వచ్చింది. ఇక్కడ ఇట్లా దాటి వచ్చిండా సర్లే అనేసి మేము ఇట్లా ఎక్కడికైనా వెళ్ళి కూర్చుందాము కాసేపు అనుకున్నాము. అయితే నేను అన్నాను ఎక్కడైనా కూర్చుందాము, ప్రసాదం తీసుకురా బావా లడ్డూలు అనేసి చెప్పాను, లడ్డు పులిహోర. సరే అని తను వెళ్తుంటే ఇక్కడైతే షావా తీస్తున్నారన్నమాట. షావానైతే మేము మొక్కుకున్నాము. దాని కింది నుండి వీగుదామని చాలా ట్రై అయితే చేసినాము. అట్లా అటు వెళ్ళి ఇటు వస్తారు కదా అనుకున్నాం, కానీ చాలా రష్ ఉండి కంటిన్యూస్గా ఒకరి తర్వాత ఒకరు వెళ్తున్నారు. మాకైతే ఛాన్స్ లేదు. పర్లేదులే కొంచెం దండమైన పెట్టుకున్నాం కదా అనుకున్నాను. మా విషు ఏం చేశాడంటే చూడండి, ఇప్పుడు ఎంత కోపం వచ్చిందంటే మేము ఇక్కడ ఇది చేస్తున్నామా, ఆ పిల్లోడేమో అట్లా వెళ్ళి మనకి ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి కదా చూడండి చూపిస్తాను, ఆ స్టెప్స్ ఉన్నాయి కదా అక్కడికి వెళ్ళి అటు వెళ్ళిపోయిండు అనమాట. అందులోంచి కట్టెలోంచి దాటి అటు వెళ్ళిపోయిండు. మళ్ళీ మళ్ళీ పని అయితే చేసేసిండు. వాళ్ళ డాడీకి ఇంకా కోపం వచ్చింది, వీళ్ళని తీసుకొచ్చి దర్శనం చేసుకునే కంటే ఒక్కడిని వచ్చి ప్రశాంతంగా దర్శనం చేసుకోవచ్చు అని అయితే అనుకున్నాడు. అట్లా అయిపోయిందా, అక్కడ అట్లా చేశాడు, ఇక్కడ ఇట్లా చేశాడా. మళ్ళీ చూడండి అగో చూడు, మమ్మల్ని వదిలేసి మొత్తం తన ఇష్టం వచ్చినట్టుగా తిరుగుతున్నాడు. ఆ టెంపుల్ ఎవరైనా ఎత్తుకెళ్తారు అంటే అస్సలు అంటే అస్సలకే వినడం అయితే అస్సలకే లేదు. చూడండి. సో ఇంతసేపు అయినా కూడా మాకైతే ఈగ దేవుడి కింది నుంచి వెళ్ళడానికైతే ఛాన్స్ అయితే రాలేదు. కనీసం దండమైనా పెట్టేసుకున్నాం అన్నమాట. అప్పటికే ఆమె అంటుంది చాలామంది వెళ్ళమ్మ కొంచెం జరగండి అనేసి. సరే అని మేము పక్కకు వచ్చినాము. మా బాబాయేమో కొబ్బరికాయలు తీసుకోవడం కోసము, సారీ కొబ్బరికాయలు కాదు లడ్డూలును పులిహోర ప్రసాదం తీసుకోవడం కోసం అక్కడికి వెళ్ళాడు. అగో చూడండి సేమ్ ఇక్కడ కూడా ఇవి కనిపిస్తే చాలు వీటి నుండి అయితే మొత్తం ఈగడము. అగో చూడండి అట్లా ఈగుతున్నాడు. నాకైతే ఫుల్ అంటే ఫుల్ కోపం వచ్చింది. ఏం చేద్దాం, మా పెద్దోడు కొంచెమైనా చెప్తే వింటాడేమో కానీ వీడైతే అస్సలకే వినడు. దాని నాన్న వెళ్దామంటే చూసిండ మళ్ళీ ఎక్కడ వీగాలని వాడి ప్రయత్నాలు చూడండి, ఎటు చూస్తున్నాడో మళ్ళీ ఎట్లా వీగుదామా ఎక్కడికి వెళ్దామా అనేసి. సో మా పిల్లలు అయితే ఇట్లనే చేస్తారు. మీ పిల్లలు కూడా ఇలాగే చేస్తారా లేదా? నాకే అనిపిస్తుంది ఇంత చిచ్చర పిడుగులు నాకే పుట్టిల్లా, అందరికీ ఇట్లనే ఉంటారా అనేసి అయితే ఊరికే అనుకుంటాను నేను. ఫైనల్గా ఇక్కడ ఒక టెంపుల్ ఉంది, అక్కడికి వెళ్ళాము. అందులో ఒక పాము మమ్మీ పాము దేవత అని ఎక్కనికి ట్రై చేస్తుండు చూడండి. నేను పట్టి లాగుతున్నాను అన్నీ వెళ్ళొద్దు ఆ లోపలికి అనేసి. అక్కడ దండం పెట్టుకొని వచ్చేసాను. బావ కొబ్బరి అదే సారీ లడ్డూలకి వెళ్ళొచ్చాడన్నమాట. తను లడ్డూలకి వెళ్ళొచ్చేలోపు మేము ఒక ప్లేస్ చూసుకొని కూర్చున్నాము. రవ్వ కేసరి తీసుకొచ్చిండు పిల్లలకి, చెరొక బాక్స్ అయితే ఇచ్చేసిండు.
వాళ్ళైతే రవ్వ కేసరి తిన్నారు. నెక్స్ట్ అక్కడ కూర్చొని పులిహోర ఒక లడ్డు అయితే తినేసాము. తినేస్తుంటే ఇక్కడ అందరూ బూడిది గుమ్మడికాయ కాదు, మంచి గుమ్మడికాయతోనైతే ఆయన చుట్టూ తిరుగుతున్నారు అన్నమాట. మన టెంపుల్ చుట్టూ తిరుగుతున్నారు. అదేంటి అలా తిరుగుతున్నారు బావ అంటే ఆయనకి శ్రేష్టం అన్నమాట. చాలామంది గుమ్మడికాయలు నెత్తి మీద పెట్టుకొని ఆయనకి అప్పచెప్తారు అనేసి అన్నాడు. మనం ఎందుకు చేయట్లేదు అట్లా అంటే మనం ఎప్పుడు పెట్టలేదు అందుకే వద్దు అని నేను ఊరుకున్నాను. మేము ఎప్పుడైనా పెట్టేది ఉంటే పెడదామనేసి అనేవాడిని అని చెప్పిండు. అట్లనే ఇప్పుడు కోడలను కూడా కట్టేస్తున్నారు. సో కోడలను కట్టుతున్నారు ఇక్కడ. నెక్స్ట్ ఆయనకి బూడిద గుమ్మడికాయ సారీ గుమ్మడికాయలు నెత్తి మీద పెట్టుకొని చుట్టూ తిరుగుతున్నారు అన్నమాట. అట్లా ఆయనకి ఇష్టం అంట అవి కూడా. సో మీరు ఎప్పుడైనా కొత్తకొండ జాతరకి ఎవరైనా వెళ్తే కామెంట్ అయితే చేయండి. నేనైతే ఇది సెకండ్ టైం వెళ్ళడము. ఫైనల్గా మేమైతే టెంపుల్ నుంచి బయటకు వచ్చేసిన నేను. మా వాళ్ళైతే నాకు కనిపించలేదు. ఒక నిమిషం చేయగడుక్కుంటా అనే లోపే మా ఆయన ఉన్న పిల్లలైతే మాయమైపోయారు. సో నాకేమో చెప్పిండు కానీ నేను నాకు అర్థం కాలే రష్కి. నేను వెయిట్ చేశాను. సరే వాళ్ళు ఎటో వెళ్ళారు కదా అని బయటికి వెళ్ళి వచ్చా, కనిపించలేదు. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు. ఇక్కడనేమో హోమగుండం కాలుస్తున్నారు. సర్లే వెళ్ళి చూసేసి దండం పెట్టుకుందామని వెళ్ళిన. ఇక్కడనేమో తొట్టె ఊపుతున్నారు అన్నమాట. దేవుడు అందులో ఉన్నాడు, పల్లకి ఊపుతున్నారు అంటారు కదా, సో అట్లా అది ఊపేసి నేను అగ్నిగుండం దగ్గరికి వెళ్ళి హోమగుండం దగ్గరికి వెళ్ళి ఒక చుట్టూ తిరిగేసి దండం పెట్టుకొని కొంచెం బొట్టు అయితే తీసుకొని పెట్టుకున్నాను. ఇక మళ్ళీ ఫోన్ చేశాను, లిఫ్ట్ చేశాడు. లిఫ్ట్ చేసి ఎక్కడికి వెళ్ళావంటే నేను ఇక్కడే గుడి లోపల ఉన్నా, నువ్వు ఎక్కడున్నావో అక్కడే వెయిట్ చేసేసే అని చెప్పేసిండు. సరే అని నేను వెయిట్ చేస్తున్నాను. ఈ టైంలో ఇదైతే షూట్ చేసుకున్నాను. బయటికి వెళ్ళొచ్చాను ఒకసారి, కానీ కనిపించలేదు. 2 ఎగ్జిట్స్ ఉంటాయి కదా, ఒకసారి ఎంట్రన్స్లోకి వెళ్ళాను, లేడు. మళ్ళీ బయట ఎగ్జిట్కి కూడా వెళ్ళి చూసినా లేరు. సర్లే వాళ్ళే మళ్ళీ ఫోన్ చేస్తారు కదా, అంత రష్ ఏం లేదు కదా అనేసి నేను ఊరుకున్నాను. కొద్దిసేపటికి మళ్ళీ కాల్ చేస్తాను, కనిపించకపోతే కొంచెం భయం వేసింది. నేనే వాళ్ళకి కాటు పడిపోయినా అనేసి అనుకున్నా. కొద్దిసేపు ఫోన్ చేసి దేవులాడుతూ ఉంటే నాకు మళ్ళీ శివలింగం దగ్గర అభిషేకం చేస్తూ మా బావ అయితే కనిపించాడు. అక్కడికైతే వెళ్ళాను. అప్పటికి ఫోన్ అయితే క్లోజ్ చేశాను అన్నమాట. అక్కడ కూడా మనకి జాలీలలాగా కట్టి ఉంది. సో దాన్ని పట్టుకొని కూడా మా చిన్నోడు ఎక్కడం స్టార్ట్ చేసిండు. నాకైతే ఇక మస్తు అంటే మస్తు కోపం వచ్చింది. ఇక ఆయన అందుకే కోప్పడతాడు, ఇలా తీసుకొని ఎక్కడికి వెళ్ళొద్దు, అసలు దేవుణ్ణి మొక్కిన ప్రశాంతత కూడా ఉండదు అని అంటాడు. సో ఇక్కడ గండదీపంలో నూనె పోసి గండదీపం వెలిగించి వస్తా అని నాకు చెప్పిండంట. నాకేమో ఆ రష్కి వినిపించలేదు. సర్లే నేను హ్యాండ్ వాష్ చేసుకొని ఇటు తిరిగేలోపే వాళ్ళు మాయమైపోయాళ్ళు. సో ఈ శివలింగం దగ్గర మా బావ అయితే కనిపించాడు అభిషేకం చేస్తూ. నేను ఒక పక్క నుండి చూశాను, సరే ఇక్కడ ఉన్నారు కదా. మళ్ళీ మా పిల్లలేమో ఈ చుట్టూ రాడ్లు ఉన్నాయి కదా ఆరెంజ్ కలర్లో, ఒక సైడ్ దాంట్లో మా చిన్నోడు ఎక్కుతున్నాడు. వాడు ఎక్కుతుంటే మిగిలిన వాళ్ళే పడతావు బాబు పడతావు అనేసి అంటున్నారు. సరే అని ఇక నేను చెప్పాను, బాబా వాడు పడతాడని అనగానే తను మొక్కేసి బయటకు వచ్చేసి మా చిన్నోడిని అయితే బయటికి తీసి ఒక్కటైతే చెంప మీద ఇచ్చేసిండు. ఇక మేము బయటకు వచ్చేసినాము కంప్లీట్ చేసేసుకొని. బయటకు వచ్చినాక ఇది బయట వ్యూ అన్నమాట. ఇక జాతర అంటే తెలుసు కదా మనకి, అన్ని షాప్స్ అయితే ఉంటాయి. సో గాజుల షాపులు, బొమ్మల షాపులు. ఇక వీళ్ళకి ఫస్ట్ నుంచే బొమ్మలు బొమ్మలు అని అడిగారు కదా, సో ఈ షాప్కి అయితే వెళ్ళిపోయాము మేము. వెళ్ళిపోయి వాళ్ళకి కావాల్సింది అంటే ఒకసారి ఇది కావాలి అంటున్నారు, ఒకసారి అది కావాలి అంటున్నారు. సరే వద్దనుకున్నాం ఫస్ట్, సర్లే కొనిద్దాం పదా అనేసి మళ్ళీ షాప్కి అయితే వచ్చేసినాము. షాప్కి వచ్చేసిన తర్వాత నేనేమో చిన్న చిన్నవి బార్గింగ్ చేస్తున్నాను, మా పిల్లలేమో లేదు పెద్ద పెద్ద బొమ్మలు అయితే అడుగుతున్నారు. ఒకసారి ఇది కావాలి, ఒకసారి అది కావాలి అంటున్నారు. మొత్తానికైతే వాళ్ళకి కావాల్సిన రెండు బొమ్మలు అయితే నేను కొనిచ్చేసినాము మేము. కొనిచ్చేసాం. కానీ నేనైతే నాకు పట్టుకోవడానికి మేమేం తీసుకురాలేదు, జస్ట్ బండి మీద వచ్చినాం కదా, చిన్న బ్యాగ్ వేసుకొని అందులో ఫోన్స్ అయితే వేసుకొని ఒక వాటర్ బాటిల్ పట్టుకొని వచ్చినాము. అయితే పట్టుకెళ్ళడం ఇబ్బంది అనేసి నేను ఆలోచిస్తూనే ఉన్నా. నాకు అట్లనే ఇబ్బంది అయితే చాలా అయింది. నేను అడుగుతున్నా ట్రైన్స్ ఎంత అంటే బాక్సెస్ కదా, మనము బండిలో ముంగడ పెట్టుకొని తీసుకెళ్ళొచ్చని నేను ఆలోచిస్తున్నా. ట్రైన్స్ నాకు ట్రైన్ వద్దు, నాకు ట్రైన్ వద్దు, నాకు హెలికాప్టర్ కావాలి, నాకు లారీ కావాలి, నాకు జేసీబీ కావాలని ఒకదాని తర్వాత ఒకటి చెప్తూనే ఉన్నారు పిల్లలు. సర్లే అనేసి వాళ్ళు ఆడుకుంటారు కదా అనేసి వాళ్ళకి కావాల్సిన బొమ్మలు అయితే మేము కొనిచ్చేసాము. ఒకటేమో లారీ మస్తు పెద్దగా ఉంది, ఇంకోటేమో జేసీబీ అది కూడా పెద్దగా ఉంది. మేమేమి బ్యాగ్స్ తీసుకురాలేదు, వాటిని అయితే చాలా కష్టంగా ఇంటికైతే తీసుకొచ్చినాము. ఇంకా మధ్యలో ఏం చేసినా ముందు ముందు అయితే మీకు తెలుస్తుంది పదండి. సో ఈ స్లేట్ తీసుకోండి అమ్మా, ఎడ్యుకేషనల్ పర్పస్ చాలా యూజ్ అవుతుంది అంటే ఆల్రెడీ మా వాళ్ళు వాడి వాడి పడేశారు స్లేట్ ఉండే అట్లాంటిది వద్దు అని నేను చెప్పేశాను. నేను అడుగుతున్నా ట్రైన్స్ని అడుగుతున్నాను ఈజీగా. ఫైనల్గా బొమ్మలు అయితే అవి ఒకటి ఆ లారీ నాది జీప్ తీసుకున్నారు. ఇవి మేము గల్లగురిగి కోసం అయితే వేంకలాడుతున్నాం అన్నమాట. లాస్ట్ టైం కూడా ఇక్కడికి వచ్చినప్పుడు గల్లగురిగి కొనుక్కున్నాము. అందులో డబ్బులు మా పెద్దోడికైతే అలవాటు చేసాము, ఎందుకంటే రూపాయి ఏడ డబ్బులు కనబడినా తీసుకొచ్చి అందులో వేయడము అది అలవాటు చేసాము. అది మేము లాస్ట్ టైం వేములవాడకి వెళ్ళేటప్పుడు అది పగలగొట్టి అందులో డబ్బులు అయితే తీసుకెళ్ళామన్నమాట. ఇక లేదు గల్లగురి కొనుక్కోవాలని చాలా రోజుల నుండి అనుకుంటున్నాము. అయితే ఇక్కడ మేము అనుకున్న కొత్తకొండకు పోయినప్పుడు కొనాలి, గల్లగురి కోసమైనా కొత్తకొండకు పోవాలి అనేసి మేమైతే అనుకున్నాము. ఫైనల్గా ఇక్కడ ఎక్కడ తీసుకోలేదు. మళ్ళీ లాస్ట్ టైం ఎక్కడ మేము తీసుకున్నామో సేమ్ అదే ప్లేస్లో అయితే ఒక గల్లగురికి తీసుకున్నాము. కాకపోతే ఆ గల్లగురికి కొనేటప్పుడు వీడియో అయితే షూట్ చేయలేదు. ఫైనల్గా మా వెహికల్ దగ్గరికి అయితే మేము వెళ్ళిపోతున్నాము. చూడండి వాడేమో జేసీబీ కొన్నాడు. మేము మధ్యలో ఫుడ్ కోసం అని అయితే ఒక షాప్ దగ్గర ఆగాము. కొత్తపల్లి ఏదో పేరు ఉంది, ఆ షాప్ దగ్గర ఆగినాము. తీసుకుంటుంటే మా పిల్లలు అక్కడే ఆడేసిళ్ళు. మళ్ళీ ఫైనల్గా వస్తుంటే తీసుకొని వస్తుంటే ఒక దగ్గర వాటర్ వస్తున్నాయి మంచిగా. ఆ వాటర్ దగ్గర ఆగి ఫుడ్ తినేసి ఒక మజా తీసుకున్నాడు మా బావ. మజా తాగేసినాము, మొత్తం అయితే తాగలే, కొంచెం తాగినాము. మళ్ళీ మా చిన్నోడు చేతులు కడుక్కోవడం కోసం, పెద్దోడు చేతులు కడుక్కోవడం కోసం బాటిల్ పట్టుకొని వచ్చాడు. వ్యూ అయితే చాలా బాగుంది. ఆపితే ఆపినావు కానీ బావ మంచిగా వాటర్ ఉన్న దగ్గర ఆపినావు, పిల్లలకి ఏదంటే అది ఉంటుంది అనేసి అయితే చెప్పాను. ఫైనల్గా వీడియో నచ్చితే అయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thanks for watching. ఇంతసేపు నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. Thank you. Bye bye.